వరుణుడి కరుణ కరువై రాష్ట్రమంతటా సేద్యం నిరాశాజనకంగా ఉంది. నల్గొండ జిల్లాలో సాగు విస్తీర్ణం ముప్పై శాతానికి పడిపోయింది. పంటల్లేక పొలాలు పడావు పడ్డాయి. వ్యవసాయ రంగమే సంక్షోభం దిశగా పయనిస్తోంది. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో సంప్రదాయ పంటలకు స్వస్తి పలికారు ఆ ప్రాంత రైతులు. నిత్యావసరాలైన కూరగాయల సాగుపై మొగ్గు చూపారు. ఉన్న జలవనరులతోనే సాగుకు పునరుత్తేజం కల్పించారు. అధునాతన వ్యవసాయ విధానాల్ని పుణుకుపుచ్చుకొని సిరులు పండిస్తున్నారు. ఆరేళ్ల క్రితం ప్రారంభమైన కూరగాయల సాగు నేడు వెయ్యి ఎకరాలకు విస్తరించింది. దొండ నాయకత్వంలో ఆ పందిళ్ల అండతో కూరగాయల సాగు అల్లుకుపోయింది.
నల్గొండ జిల్లా పెద్ద అరిసెడపల్లి మండలం ఒకప్పుడు వాణిజ్య పంటలనే నమ్ముకున్న ప్రాంతం. పండ్ల తోటగా బత్తాయి పాతుకుపోయిన గ్రామాలవి. పిఏపల్లి మండలంలోని అక్కంపల్లి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద వరి సాగయ్యేది. కానీ ఆరుగాలం శ్రమించినా ఆ పంటలపై రైతులకు పైసా ఆదాయం మిగిలేది కాదు. దీంతో విసుగు చెందిన రైతులు ఆరేళ్ల క్రితమే దొండ సాగుకు శ్రీకారం చుట్టారు. అక్కంపల్లి గ్రామంలో కూరగాయల సాగుకు అంకురార్పణ జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా రావులపాలెం నుంచి నారు తీసుకుని వచ్చి దొండ సాగు చేశారు. ఇప్పుడు ఇక్కడే దొండనారు మొక్క లభ్యమవుతోంది. వారానికి పదివేల ఆదాయాన్ని సునాయాసంగా పొందుతున్నారు.
రెండు వేల పదిలో ఈ విత్తనం పశ్చిమ గోదావరి జిల్లా రావులపాలెం దగ్గర తెచ్చిపెట్టినాం. మేము ఫస్ట్ ఒక ఎకరాతో స్టార్ట్ చేసి ఈ రోజు వరకు ఆరు వందల ఎకరాలకు మొత్తం పందిరి తోటి రైతులకు సహకారం ఇచ్చి ఆరు వందల ఎకరాలు సాగు చేస్తున్నాం. రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి. అలా గవర్నమెంట్ సబ్సిడీ కాంగ్రెస్ ప్రభుత్వం అరవై వేలు ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఒక లక్ష రూపాయలు అంకిస్తారు. ఈ సకాలంలో అంతలేవు మనకు. మొత్తం వల్ల మనకు ఎకరం ఖర్చు సాగు చేయాలంటే రెండు రెండు లక్షల యాభై వేలు ఖర్చు వస్తుంది. మొత్తం ఒక మొక్క వచ్చి ఐదు రూపాయలు ఖర్చు అవుతుంది. మనకు కూడా ఐదు రూపాయలు. ఇప్పుడు రావులపాలెం తెచ్చినా మనకు మూడు రూపాయలు పడుతుంది. ఇప్పుడు మనకు విత్తనం బాగా దొరుకుతుంది అంటే మూడు రూపాయలు ఇప్పుడు మన మొక్క సేవ్ అవుతుంది. ఒక ఎకరానికి మనకు రెండు వేల ఐదు వందల మొక్కలు పడతాయి.
ఇప్పుడు దొండ సాగులో చుట్టుపక్కల జిల్లాలకు ఈ పిఏపల్లి మండలమే ఆదర్శంగా నిలుస్తోంది. ఒక్క దొండే కాదు, ఇప్పుడు ఆ పందిర్ల కింద ఎన్నో పంటలు స్థానాన్ని సంపాదించాయి. దొండపాదులు అల్లుకునేసరికి ఆ పందిర్ల కింద పలు రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. ఖరీదైన అల్లం పంటను సైతం అక్కడి రైతులు సాగులోకి తెచ్చుకున్నారు.
ఏ ఉద్యాన శాఖ వచ్చి ఎవరు వచ్చి మాకు ఇంతవరకు ఎవరు సలహాలు ఇవ్వలేదు, సూచనలు ఇవ్వలేదు. మా రైతులు మేమే ఒకళ్ళని ఒకళ్ళని తెలుసుకొని చేసుకుంటాం తప్ప మాకైతే ఎవరేం చెప్తలేదు సార్ ఇంతవరకు అయితే. ఇక్కడ నుంచి డైలీ ఒక పదిహేను నుంచి ఇరవై బండ్లు పోతాయి సార్ రోజు మా ఊరు నుంచి. మా ఊర్లో రైతులు అందరం కలిసి మాకు ఒక యాడ్ ఇక్కడ పెట్టారనుకోండి, ఇక్కడనే వాళ్ళు వచ్చి మా దగ్గర కొనుక్కెళ్తారు. అక్కడ పోతే మార్కెట్ యార్డ్ ఫీజులు అవన్నీ కూడా తప్పుతాయి కదా మాకు. ఇన్ని కూరగాయలు పండించి ఇంత పంపిస్తుంటే మార్కెట్ గవర్నమెంట్ నుంచి మాకు కూడా ఏమైనా వస్తే మాకు కూడా బాగుంటుంది మా కోరిక.
పందిరి కూరగాయల సాగులో శాశ్వత పందిళ్లు, సూక్ష్మసేద్య పరికరాల కోసమే రెండున్నర లక్షలు వెచ్చించాల్సి వస్తోంది. శాశ్వత పందిళ్ల కోసం రెండు లక్షల ఇరవై వేలు ఖర్చవుతుండగా ప్రభుత్వం నుంచి లక్ష రూపాయలు రాయితీ లభిస్తోంది. అయితే ఈ రాయితీ అందరికీ అందడం లేదు. ప్రతి రైతుకు పందిళ్లపై రాయితీలు కల్పిస్తే మరింత మంది ముందుకొచ్చే అవకాశముంది. ఇక సూక్ష్మ సేద్యం కోసం దరఖాస్తు చేసుకుని రెండేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ పరికరాలు మంజూరు కాని రైతులు మండల వ్యాప్తంగా వందల మంది ఉన్నారు.
వాటర్ ఉన్నప్పటికీ కూడా డ్రిప్ సేద్యం లేనందున వచ్చే బెనిఫిట్ అనేది తక్కువగా వస్తున్నది.
సర్వేకి వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ డ్రాపింగ్ డ్రాపింగ్ ఇంత అమౌంట్ అవుతుందని అని చెప్పేసి ఏం చెప్తలేరు. నేను పెట్టడం నేను సంవత్సరంన్నర కిందట పెట్టాను దరఖాస్తు, ఇప్పటివరకు కూడా రాలేదు. నేను పెట్టడం నేను సంవత్సరంన్నర కిందట పెట్టాను దరఖాస్తు, ఇప్పటివరకు కూడా రాలేదు.
మాకు ఈ దొండసేలు పెట్టిన కాంచి పని బాగా దొరుకుతుంది. రోజు కాయలు లేకుంటేనేమో మూడు బస్తాలు తెంపుతాం, కాయలుంటే ఆరు బస్తాలు తెంపుతా. నాలుగు బస్తాలు తెంపితే మూడు వందల ఇరవై, ఆరు బస్తాలు తెంపితే నాలుగు వందల ఎనభై. కాయలు లేకుంటే కూలి ఇస్తారు, రెండు వందలు ఇస్తారు.
మేము ఒక ఐదు ఆరుగురం ఉంటాం సార్ గుంపు బ్యాచ్. అంటే చాలా మంది వస్తారు మా ఊరోళ్ళు కాక ఇంకా పక్క ఊరు నుంచి కూడా వచ్చి తెంచుతుంటారు. మాకు కూడా ఎక్కడ పోకుండా ఇక్కడనే వచ్చి ఇక్కడనే తెంచుకొని ఇక్కడనే ఉంటాం. ఆదాయం మంచిగా ఉంది.
తెలంగాణ రాష్ట్ర ఉద్యానవన శాఖ ఇటీవలే నల్గొండ జిల్లా బొమ్మల రామారం మండలాన్ని కూరగాయల హబ్గా గుర్తించి సుమారు పదిహేడు కోట్లతో కూరగాయల సాగును ప్రోత్సహించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే ఇప్పటికే కూరగాయల హబ్గా పేరుగాంచిన పిఏపల్లి మండలాన్ని మాత్రం ప్రభుత్వం గుర్తించటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీటి వనరులు, సాగుకు అనుకూల వాతావరణం, ఔత్సాహిక అభ్యుదయ రైతులు, గణనీయమైన ఉత్పత్తితో అన్ని రకాలుగా అందరికీ ఆదర్శంగా నిలుస్తోన్న పిఏపల్లి మండలాన్ని ఇప్పటికైనా తెలంగాణ సర్కారు కూరగాయల హబ్గా గుర్తించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.